Welcome back to my YouTube channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలి. ఏం లేదండి, చాలామంది ఎప్పటి నుంటో ఇక్కడ మా సేను దగ్గర మీకు సేను ఉందంటున్నావు కదా భయ్యా, ఒక్కసారి మీ సేను చూపించండి అని అడుగుతున్నారు. సో నేను సేను ఈరోజు చూపిద్దామని అనుకున్నాను. ఈరోజే మేము వరి సేను కూడా కోపించి వడ్లు సంచులకు ఎత్తియడం జరుగుతుంది. అట్లా అని చెప్పేసి ఈరోజు కూడా సంచులు నింపుతున్నాము. ఈరోజు టైం బాగుందని చెప్పేసి ఈరోజు మొత్తం అంతా వీడియో తీస్తున్నాను. 2 ఎకరాలు వచ్చేసి మోసంబి తోట వేసాము. ఇంకా 2 ఎకరాలు వచ్చేసి వరి వేసామన్నమాట. మిగతా ఎకరా ఖాళీగానే ఉంది. దాంట్లో మొత్తం బర్రెలు అవి పెట్టాము. ఆ బర్రెలే సెట్ అయిపోతాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ అందరూ ఒక్కసారి కూడా ఈ వీడియో చూడండి. ఇదే చూడండి మా మోసం తోట. ఇప్పుడు కాపుకు వదిలాను. 3 ఇయర్స్ అయిపోయింది. 4th year నుండి కాపుకు వదలాలి, వదిలేసాను. ఒక్కసారి మీరు కూడా చూడండి.
ఇది మొత్తం మోసంబీరి తోట. ఇక్కడ నుండి అక్కడ లాస్ట్ వరకు కనిపించేంత ఒక 2 ఎకరాలు ఉంటుంది. కింద మొత్తము పెసల తోట ఉంది, అంటే పెసలు వేసాము అనమాట. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. చాలా వరకు మోసంబి తోటకి చాలా కాయలు పట్టడం వల్ల చెట్టు పెరగడము కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అయినా పర్వాలేదండి, ఇది మేము ఫస్ట్ కాపు కదా, అట్లా అని చెప్పేసి మాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. ఇక్కడ చూడండి ఎంత కాయలు ఎంతలా ఉన్నాయో, మోసంబీరి కాయలు చాలా అందంగా ఉన్నాయి కదా. అట్లా అని చెప్పేసి ఫస్ట్
ఫస్ట్ టైం కాపుకు వదిలాను. ఒక చెట్టుకి దాదాపు అంటే ఒక 100 కాయల దాకా పట్టింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాంటి సపోర్టు మీ నుండి కావాలని కోరుకుంటున్నాను. అక్కడ నుండి అదల్లా కనిపిస్తుంది కదండి, అదల్లా మాదేనండి. అదల్లా కనిపించేదంతా మాదే. అన్ని చెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అదల్లా. ఇక్కడ కింద మీకు కనిపిస్తుండొచ్చు మీకు, ఇదంతా పెసరసేనండి. పెసలు వేసాము, అంటే మనం పెసర బుడ్డలు అంటామే అట్లాంటివి అన్నమాట. ఇవన్నీ పెసలు అండి. పెసర తోట ఇదంతా, ఇదల్లా పెసర తోట ఇక్కడ దాకా ఉంటుంది. ఇక్కడ నుంటేమో ఇదల్లా మొత్తం ఆ మోసంబీరి తోట, మొత్తం పెసర తోటనే. అంటే మోసంబీరి తోటలో పెసర్లు వేసారని అడగొచ్చేమో, బట్ ఆ ప్లేస్లో కూడా వేసానండి. చూపిస్తా అది కూడా మీకు, చూడండి ఒకసారి. ఇదల్లా చాలా బాగుంటుందండి. సిటీలో ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేక ఇట్లా బయట టౌన్లో కాని వాళ్ళకి ఇక్కడ మన విలేజ్ గ్రీనరీ అనేది అందరికీ చాలా బాగా నచ్చుతుంది. చూడొచ్చు మీరు కూడా.
ఇటు సైడు మొత్తం టెంకాయ చెట్లు ఉంటాయండి. ఇక్కడ బావి సైడు, ఇక్కడ ముందర బావి తీపిచ్చినాము. ఇంత మన ఒక స్తంభంలో బావి తీపించినాము. పుష్కలంగా నీళ్లు పడ్డాయండి. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది.
ఈ చిట్టి గులాబీలు ఫస్ట్ టైం నేను దేనికి వచ్చేప్పుడు చెట్టు వేసానండి. దాదాపు అంటే 1-2 ఇయర్స్ పైన పోతుంది. చాలా అద్భుతంగా వస్తాయండి రోజెస్ కానివ్వండి. చూడండి ఎంత ముద్దుగా ఉంది రోజెస్, చూడండి ఎంత ముద్దుగా ఉంటుందో. మీకు ఇంకో దిక్కు కూడా చూపిస్తానండి. ఇదంతా 4 ఎకర్స్. వీడి పేరు వచ్చేసి అర్జున్ అనమాట. వీని పేరు. కృష్ణుడికి మహాభారతంలో అర్జునుడు తోడైనట్టు ఆ కృష్ణకి అర్జున తోడు. సరిగా సమానంగా పోతాయి. గడానికి మాత్రం తక్కువనే లేదు. మా పొలానికి ఇవే రారాజులు అనమాట. వేరే ఎద్దులన్నీ రానివ్వదు, వేరే మనుషులను రానివ్వదు. అర్జునా, ఏ అర్జునా!
దీని పేరు కృష్ణ అండి. మన మహాభారతంలో అర్జునుడికి కృష్ణుడు తోడున్నట్టు ఆ అర్జునుడికి ఈ కృష్ణుడు తోడు ఎప్పుడు. దాంతోనికి ఏదన్నా గొడవకి ఏమైనా ఎద్దులు వచ్చినా కూడా ఇది అస్సలు ఊకోదు. చాలా మంచి ఎద్దు అండి, కానీ కొద్ది కోపిష్టి. దగ్గర పోతే పొడుస్తుంది అని చెప్పేసి నేను చాలా దూరంగా ఉన్నా, ఏమనుకోకండి.
కంది బుడ్డలు చూడండి. మీకు ఎవరికైనా కంది బుడ్డలు ఇష్టమైతే లైక్ చేయండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి కదండి. జమ్మి చెట్టు. ఒకవేళ ఎవరైనా జమ్మి చెట్టు చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఇదే దీన్నే జమ్మి చెట్టు అంటారు. కనిపిస్తుందా జమ్మి చెట్టు? ఎంత ముద్దుగా ఉంది కదండి జమ్మి చెట్టు. ఇక్కడ మొత్తం వరగడ్డి కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం వరిసేను కోపించినాం అనమాట. వరిసేను కోపించి గడ్డి కుప్పలు వేసినాం. మనకి బర్రకి గడ్డి కావాలని చెప్పేసి మొత్తం కుప్పలు వేసిన. ఇవన్నీ ఇక్కడ నుండి ఇది అలా కనిపిస్తుందా అక్కడ దాకా. ఆడ మా అమ్మ పట్టుకొని పోతుంది బర్రెలు. కానీ కదా కృష్ణనే, ఆ కృష్ణ గోపికలు ఈడ రెండు ఉన్నాయి చూడండి. చాలా అల్లరి ఆవులు అనమాట. ఈ ఆవులు ఎంత అల్లరి అని అంటే ఒక్కసారి నేను వీడియో తీయకపోతే ఎగ్గిరి తన్నింది అనమాట. ఈ ఆవు చాలా డేంజరస్ అనమాట. ఈ ఆవులు చూడనీక సాధు గోవుల్లా కనిపిస్తాయి.
చాలా భయంకరమైనటివి, బాగా పొడిస్తే ముట్టుకుంటా కానీ అర్థం కాదనమాట.
ఇది తన్నే తన్నడానికి దెబ్బకి చుక్కలు కనిపిస్తాయి నాకు. చూసారు ఇగో ఎట్లా చూస్తుంది చూడండి, ఇగో పొడుస్తుందండి, జాగ్రత్త. నేను ఏదో మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా. ఇది వీళ్ళ మమ్మీ ఎంటర్ the dragon ఎట్లా చూస్తుంది చూడండి. ఇగో కదా. Enter the dragon. Hi చెప్పు మా సబ్స్క్రైబర్లకు, హాయ్ చెప్పు. చెప్పవా? దొంగ చెప్పదంట అండి, దగ్గర పోతే నన్నే పొడుస్తట్టుంది దొంగ పిల్లది. వీళ్ళ అబ్బాయి వచ్చేసండి ఇది. వాళ్ళ అబ్బాయి అక్కడ మేస్తున్నాడు, చూపిస్తా పాండి. అమ్మాయి అండి ఓయ్, అబ్బాయి కాదు. నాకు కెమెరా కనిపించలేదో నాకు కనిపించలేదో అర్థం కాలే. అమ్మాయి అమ్మాయి వాళ్ళ అమ్మాయి అండి ఇది. ఇది పెద్ద శాడిస్ట్ అండి, ఇది టెర్రరిస్ట్ కన్నా డేంజర్. ఏం కాదు, బాగా చెప్తాను మా సబ్స్క్రైబర్లు. ఇక్కడ కనిపిస్తున్నాడే ఈ చేను కింగ్ అన్నమాట. చేను కింగ్, ఆయమ్మ చిన్న కింగ్ అన్నమాట. ఆయమ్మ హాయ్ చెప్పే, హాయ్ చెప్పే, చెప్పు హాయ్ అను, ఇంకా సబ్స్క్రైబ్ అను, అనే సబ్స్క్రైబ్. ఇది శాడిస్ట్ ఇది అనమాట. ఇది ఇంకా టెర్రరిస్ట్గా ఇప్పుడు ఎట్లా పారిపోతుంది. మాకు మనుషులను చూసినా ఏమైనా ఇట్లా అంటే కొత్తగా వీడియోలు చూసినా పారిపోతాయి. ఇంత కాపాడాలని అంటే మా నాయన కాపాడుతున్నాడు మొత్తము. నాన్న ఒకసారి హాయ్ చెప్పినా. ఒక బర్రె ఒకటి ఆ బర్రెని ఇంట్రడ్యూస్ చేస్తా పండి మీకు. చాలా బెదురుగుడ్డు అండి ఇది. మనుషులను ఇంతమంది పట్టుకున్నా పారిపోతుంది. చూడండి ఎట్లా భయపడుతుందో, ఇగో కదా, చాలా భయపడుతుంది అండి ఇది బర్రె. కానీ చాలా బేసిక్గా చాలా మంచిది, పాలు బాగా ఇస్తుంది. హాయ్ చెప్పు అంటుందండి, మీకు హాయ్ చెప్పదంట. ఏం లేదు, మా సబ్స్క్రైబర్కి హాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ అన్నా, సబ్స్క్రైబ్
నాకు రాదు.
ఆయన సిగ్గుపడుతున్నాడు, సబ్స్క్రైబ్ చెప్పలేకపోతున్నాడు. ఆడ ఇంకొకటి ఉంటుంది చూపిస్తా అండి. ఈ బర్ల షెడ్, మొన్న బర్ల షెడ్ వేసింటే వర్షానికి కూలిపోయింది. వస్తున్నా వస్తున్నా, ఏ ఎంతసేపు తొందరనే అయిపోతుంది పట్టు.
ఎప్పుడు నింపాలా? అయిపోతుంది. పాలు పిండే టైం నాకు.
నువ్వు పాలు పిండుకో. ఇదల్లా అండి మనదే. ఈ గడ్డి మొత్తం బర్ల గడ్డి పోసినాము, ఈ మధ్యలో అయిపోయింది, మళ్ళీ గడ్డి పోయాలా. ఆడ రెండు ఆవులు కనిపించినా అవి కూడా మనవే. ఈ చిన్న గురిసె అన్నమాట బర్లది, దాన పెట్టనీక చిన్న గురిసె, బర్ల గురిసె కాదులే, చిన్న గురిసె ఇది. ఇది బర్ల గురిసె మన సేను దగ్గర.
అందరూ నువ్వు ఏం చేస్తుంటావు ఏం చేస్తుంటావు అని అంటే, మ్యాక్సిమం నేను పార్ట్ టైంతో పాటు మా పొలం పనులు కూడా చూసుకుంటాను. ఇవంతా ఇంత పని ఉంటుంది చూడండి, ఇదల్లా రోజు పనే ఉంటుంది. కానీ ఇవన్నీ చేసుకుంటేనే కదా ఒక రైతు అనే పేరుకి న్యాయం చేసినట్ట. ఇది ఆడ కనిపించింది కదా ఒక నల్లావు, ఆ నల్లావు కొడుకు అన్నమాట ఈడు. నల్లావు కొడుకు అన్నమాట ఈడు. నల్లావు నల్లగానే ఉంటాడు చూడు, ఎట్లా ఉన్నాడు చూడు. కానీ చాలా దొంగ ఈడు, ఎవని మాట వినడు.
మా చేనులో పండిన ధాన్యము ఇదే. దీన్నే మేము ఇప్పుడు సంచులకు నింపాలి. చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఏం పర్లేదు, ప్రేమతో నింపుతా.
ఇప్పుడు మొత్తం ఈ సంచులన్నీ డబ్బాతోన సంచులు నింపాలండి. ఇప్పుడు ఈ డబ్బా ఉంది కదండి, ఈ డబ్బా తీసుకొని మన వడ్ల రాసుకి కుప్ప నుండి వరి తీసుకొని సంచులకు నింపేస్తున్నారు. ఆ మొత్తం సంచులకు మొత్తం నింపేసి మనం అది మొత్తం కుట్టేయాలండి. కుట్టేసి ట్రాక్టర్ పంపించేది జరుగుతుంది సాయంత్రం పూట. ఇప్పుడు ఈ డబ్బా కొడుతున్నాం కదండి, చాలా వరకు నేను ఎన్ని డబ్బాలు కొట్టినా కూడా నైట్ వరకు బాడీ పెయిన్స్ వస్తాయండి. ఒకవేళ మీకు నా హార్డ్ వర్క్ ఏమైనా ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ మాకు ఉంటే రైతులకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. నేను రైతునని చెప్పేసి ఎప్పుడు బాధపడలేదు. ఒకవేళ రైతు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. ఫ్యాషన్తోనూ వర్క్ చేసుకుంటాము, ఎప్పుడు కష్టంగా అయితే చేసుకోలేదు, ఇష్టంగానే చేసుకుంటాం.
ఇన్ని సంచులు నింపినాము, మళ్ళీ నింపాలి. ఓకే అండి, బాయ్.